mana telugu samskruthi ఛానల్కి స్వాగతం. బాలలు, ఈరోజు మనం తేటగీతి అనే పద్య లక్షణాలను గురించి తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనం చెప్పుకున్నటువంటి వృత్త పద్యాలలో త్ర్యక్షర గణాలు అంటే మూడక్షరాల గణాలు మాత్రమే మనకి వచ్చాయి. కానీ ఈ తేటగీతిలో నాలుగు అక్షరాల గణాలు కూడా ఉంటాయి. అవేమిటో ముందు తెలుసుకుందాం. సూర్యగణాలు ఇవి రెండు రకాలుగా ఉంటాయి. గలము లేదా హగణం. ఒక గురువు ఒక లఘువు కలిసిన దానిని గలము లేదా హగణం అని అంటారు. మూడు లఘువులుంటే నగణం అంటారు. ఇది మనకు తెలుసు కదా. తరువాత ఇంద్రగణాలు ఇవి ఆరు రకాలుగా ఉంటాయి. మనం ఇందాక చెప్పుకున్నాం కదా నాలుగు అక్షరాల గణాలు ఉంటాయని, అవే ఇప్పుడు చూద్దాం. నలము, నగణము ప్లస్ లఘువు నలము. రెండోది నగము, నగణము ప్లస్ గురువు. సలము, సగణము ప్లస్ లఘువు. కింద మూడు మనకి తెలిసినవే త్రక్షర గణాలు, మూడక్షర గణాలు. భరత అంటే భగణము, రగణము, తగణము, ఈ మూడింటిని కలిపి భరత అని అంటారు. ఆది గురువు ఉంటే భగణము. ఆది గురువు అంటే ఏమిటి? మొట్టమొదటగా గురువు ఉండి తర్వాత రెండు లఘువులు ఉంటే దాన్ని ఆది గురువు భగణము అవుతుంది. అలాగే మధ్య లఘువు, మధ్యలో లఘువు ఉండి అటు ఇటు గురువులు ఉంటే దాన్ని మధ్య లఘువు రగణము అని అంటారు. తర్వాత అంత్య లఘువు, చివర లఘువు ఉండి ముందు రెండు కూడా గురువులు ఉంటే దాన్ని అంత్య లఘువు తగణము అని అంటారు. ఈ ఆరు కూడా ఇంద్రగణాలు. ఇప్పుడు ఇంద్రగణాలు సూర్యగణాలు అంటే అవగాహన వచ్చింది కదా. ఇక తేటగీతి పద్య లక్షణాలను గురించి చెప్పుకుందాం. ఇది ఉపజాతి పద్యం. ప్రతి పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయి, అంటే నాలుగు వరుసలు ఉంటాయి. ప్రతి పాదానికి కూడా ఒక సూర్యగణం, రెండు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు వరుసగా ఉంటాయి. ప్రతి పాదంలో ఇదే వరుస క్రమంలో ఉంటాయి అన్నమాట గణాలు. నాలుగవ గణం మొదటి అక్షరం యతిస్థానం. ప్రతి పాదంలో ఉన్నటువంటి మొదటి అక్షరాన్ని యతి అని అంటారు. నాలుగవ గణం మొదటి అక్షరం ఇక్కడ యతి స్థానంగా ఉంటుంది. ప్రాసయతి చెల్లుతుంది, ప్రాస నియమం అనేది లేదు. ప్రాస నియమం అంటే మనం మిగిలిన పద్యాల్లో అన్నింటిలో చెప్పుకున్న, ముందు చెప్పుకున్న పద్యాల్లో ఏమిటది? ప్రతి పద్య పాదంలో రెండవ అక్షరం ఒకే హల్లుకి సంబంధించిన గుణింత పదాలతో, గుణింత అక్షరాలతో కూడి ఉంటుంది అని. అలాంటి ప్రాస నియమం ఈ తేటగీతి పద్యంలో ఉండదు. కానీ ప్రాసయతి అనేది మాత్రం ఉంటుంది. ప్రాసయతి అంటే ఏమిటి?
పాదంలో మొదటి అక్షరాన్ని యతి అన్నట్లుగానే రెండవ అక్షరాన్ని ప్రాస అని అంటారు. అయితే పాదంలో మొదటి అక్షరానికి యతిమైత్రి స్థానంలో ఉన్న అక్షరానికి యతి కుదర్చడానికి బదులుగా పాదంలో ఉన్నటువంటి రెండవ అక్షరానికి యతిమైత్రి స్థానం తర్వాత అక్షరానికి ప్రాస కుదిరిస్తే దానినే ప్రాసయతి అని అంటారు. ప్రాసయతికి సంబంధించి ఇక్కడ ఒక ఉదాహరణ పద్యాన్ని చూద్దాం. దేవకీ కుమార గోవర్ధనోద్ధార తోయజాక్ష పాండవేయ పక్ష ఘన వినీల గాత్ర మునిజన స్తుతి పాత్ర యదుకులాబ్ది సోమ కదన భీమా. చూడండి వివరణ. పై పద్యంలో మొదటి పాదంలో దేవ గోవ, రెండవ పాదంలో తోయ వేయ, మూడవ పాదంలో ఘన జన, నాలుగవ పాదంలో యదు కథ. ఈ విధంగా ఈ పద్యంలో ప్రాసయతి అనేది వాడబడింది. మిగిలిన పద్యాలను కూడా తేటగీతి పద్యాలని తెలుగు వాచకాలలో ఉంటాయి కదా, ఒకసారి అభ్యాసం చేసుకోండి, మీకు ఇంకా గుర్తుండిపోతుంది. ఇంకొక చిన్న విషయం ఏంటంటే ఇక్కడ ఘన జన, ఘన అనే దాంట్లో ఘాకి సున్నా పక్కన ఒత్తుండాలి, అది పడలేదు, గమనించగలరు. విన్నారు కదా. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి మన తెలుగు సంస్కృతి ఛానల్. జై హింద్, జై భారత్.